చూడండి, మరొక ఫ్లాట్తో మీ ముందుకు వచ్చాం. 45 90 కొలతలండి. ఫేసింగ్ 45, లోతు 90. IT టెక్వేర్ office, Allipuram junction రోడ్లో టెక్వేర్ IT techware office దగ్గర. ఇటు మమతా రోడ్డు, ఇటు అల్లీపురం జంక్షన్ వస్తుంది. పక్కన అపార్ట్మెంటు చాలా దగ్గరండి. మమతా రోడ్డుకి దగ్గర, కొత్తగా 100 అడుగుల రోడ్డుకి దగ్గర. గజం వాళ్ళు 35,000 చెప్తున్నారు. కావాలి అంటే కూర్చొని మాట్లాడుకుంటే ఈ యొక్క ఫ్లాట్ మీ సొంతం చేసుకోవచ్చు. 45 ఫేసింగ్, 90 లోతు, 450 గజాలు, గజం 35,000 అంటున్నారు. పర్మిషన్, బిల్డింగ్ పర్మిషన్ కూడా ఉంది. IT టెక్వేర్ office back side వస్తుంది. కావాలనుకున్నవారు ఈ నెంబర్ సంప్రదించండి. ఈ ఫ్లాట్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఎవరు డైరెక్ట్గా రావద్దు, కావాలంటే చూడండి. రీజనబుల్ రేటుకి మాట్లాడి పెడతాం. 450 గజాలు, గజం 35,000.